Hello viewers, welcome to my channel. Surya అంటే Satyadev హైదరాబాద్లోని బ్యాంక్ ఆఫ్ ట్రస్ట్ అనే బ్యాంక్లో సేల్స్ రిలేషన్షిప్ మేనేజర్. మరో బ్యాంక్లో పనిచేసే స్వాతి అంటే ప్రియా భవానీ శంకర్తో ప్రేమలో ఉంటాడు. ఓ రోజు స్వాతి బ్యాంక్లో పనిచేస్తూ చిన్న పొరపాటు చేస్తుంది. దీంతో ఒక అకౌంట్లో డిపాజిట్ కావాల్సిన 4 లక్షల రూపాయలు మరో అకౌంట్లో పడతాయి. ఆ వ్యక్తి ఆ డబ్బుల్ని ఖర్చు చేసేస్తాడు. దీంతో స్వాతి సూర్యని సాయం అడుగుతుంది. చిన్న మతలబు చేసిన సూర్య ఆ డబ్బులు రిటర్న్ వచ్చేలా చేస్తాడు. ఇక స్వాతిని సమస్య నుంచి బయటపడేస్తాడు. కానీ ఆ సదరు వ్యక్తి అకౌంట్లో నుంచి 5 కోట్లు మాయమవుతాయి. ఆ మొత్తం సూర్యనే కొట్టేశాడని ఆదిత్య దేవరాజ్ అంటే Dolly Dhanunjay అనే డాన్ ఇతడి వెంట పడతాడు. 4 రోజుల్లో 5 కోట్లు తిరిగి ఇవ్వాలని, లేదంటే చంపేస్తానని బెదిరిస్తాడు. మరి సూర్య ఆ డబ్బులు తిరిగి ఇచ్చాడా, దానికోసం ఏమేం చేశాడనేది మిగతా స్టోరీ. షేర్ మార్కెట్ స్కామ్ అనగానే చాలామందికి స్కామ్ 1992 వెబ్ సిరీస్ గుర్తొస్తుంది. లేదంటే మొన్న మధ్యనే తెలుగులో వచ్చిన లక్కీ భాస్కర్ సినిమా గుర్తొస్తుంది. ఇక పనిచేస్తున్న బ్యాంకులోనే డబ్బు కొట్టేసి దొరకకుండా ఎలా తప్పించుకున్నాడు అనే కాన్సెప్ట్తో తీసిన లక్కీ భాస్కర్ అద్భుతమైన హిట్ అయింది. మరి ఒకేలా అని చెప్పలేం కానీ అలాంటి ఓ పాయింట్తోనే తీసిన మూవీ జీబ్రా. అందులో డబ్బులు కొట్టేసి హీరో ఎవరికి దొరకడు. ఇందులో మాత్రం హీరో ఓ తప్పు చేశాడు. కానీ ఎవరో చేసిన మరో తప్పు వల్ల విలన్కి దొరికిపోతాడు. ఇక హీరో సూర్య చేతిలో ఓ గిఫ్ట్ బాక్స్ చూపించే సీన్తో సినిమా మొదలవుతుంది. కట్ చేస్తే కథ 6 రోజులు వెనక్కి వెళ్తుంది. సూర్య, అతడి తల్లి, అతడి ప్రేయసి స్వాతి ఇలా ఒక్కో పాత్రను పరిచయం చేస్తూ కథలోకి వెళ్ళిపోతాం. కాసేపటికే తనకు సమస్య వచ్చిందని స్వాతి హీరో సాయం కోరుతుంది. మనోడు చాలా తెలివితో బ్యాంక్లో లూప్ హోల్స్ ఉపయోగించి ఆ సమస్య తీరుస్తాడు. కానీ ఇక్కడే ఊహించని సమస్య మరోటి వస్తుంది. ఆ 4 లక్షలతో స్కామ్ చేస్తే 5 కోట్లు కనిపించకుండా పోవడం అనేది సూర్య మెడకి చుట్టుకుంటుంది. ఇక్కడ కథలో మరో కీలక పాత్ర ఎంట్రీ ఇస్తుంది. అదే ఆదిత్య దేవరాజ్ అలియాస్ డాలీ. పెద్ద పెద్ద గూండాలనే శాసించే ఇతడికి 5 కోట్లు అనేది పెద్ద విషయం కాదు. కానీ ఆ డబ్బు కోసం హీరోని ఎందుకు 4 రోజుల పాటు పరిగెత్తించాడనేది మీరు సినిమా చూసి తేల్చుకోవాల్సిందే. ఇక కథపరంగా ఇది అర్థమయ్యేది కాదు. ఎందుకంటే బ్యాంక్ అంటే చాలామందికి డబ్బులు డిపాజిట్ చేయడం, విత్డ్రా చేయడం మాత్రమే తెలుసు. కానీ బ్యాంక్ సిస్టంలోనూ ఎన్ని లూప్ హోల్స్ ఉంటాయనేది ఈ మూవీలో క్లియర్గా చూపించారు. సంస్థలో పనిచేసే హీరోనే డబ్బు కొట్టేయడం, దానికి తనతో పాటు పనిచేస్తున్న వ్యక్తుల సాయం తీసుకోవడం, ఇవన్నీ కూడా భలే థ్రిల్లింగ్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు సూర్యకి సవాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఒక్కో దాని నుంచి చాకచక్యంగా తప్పించుకోవడం కూడా కన్విన్సింగ్గా ఉంది. ఇక చెస్లో మంత్రి, గుర్రం, ఏనుగు, భటులు ఇలా చాలా ఉంటాయి. ఈ సినిమా టోటల్ చెస్ గేమ్లా కనిపిస్తుంది. ఇందుకు సంబంధించిన మెటాఫర్స్, డ్రెస్ కలర్స్ మీరు సినిమాలో అబ్జర్వ్ చేయొచ్చు. అన్ని ప్లస్లైనా మైనస్లేమా లేవా అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఇంటర్వెల్ తర్వాత డాలీ తన కొడుక్కి తన ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. ఇది కాస్త లాగ్ అనిపిస్తుంది, రొటీన్ అనిపిస్తుంది. ఇక ఐటమ్ సాంగ్ని కూడా కావాలని ఇరికించినట్లు అనిపిస్తుంది. ఇక సూర్య పాత్రలో Satyadev ఆకట్టుకున్నాడు. డిఫరెంట్ టైంలో డిఫరెంట్ ఎమోషన్స్ ఇతడి రోల్లో కనిపిస్తాయి. డాలీ అలియాస్ ఆదిత్య దేవరాజుగా చేసిన ధనుంజయ పాత్రకు మంచి ఎలివేషన్స్ పడ్డాయి. ఒకానొక దశలో హీరో Satyadev కంటే ఇతడి పాత్ర బాగుందనిపిస్తుంది. Satya సిచ్యువేషన్ కామెడీ సూపర్ ఉంటుంది. ఇక డాలీని ఇరిటేట్ చేసే మదన్ గుప్తాగా Sunil కనిపిస్తాడు. ఇక రోల్ బాగుంది కానీ మెయిన్ లీడ్స్ వల్ల ఇతడి పాత్ర డౌన్ అయినట్లు అనిపిస్తుంది. ఇక బాబాగా చేసిన Satyadev, స్వాతిగా చేసిన Priya Bhavani Shankar ఎవరికి వాళ్ళు పూర్తి న్యాయం చేశారు. టెక్నికల్ అంశాల విషయానికి వస్తే రైటింగ్కి 100కి 90 మార్కులు వేసేయొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కథకు తగ్గట్లుగా ఉంది. సినిమాటోగ్రఫీ రిచ్గా ఉంది. కొన్ని చోట్ల గ్రాఫిక్స్ మాత్రం తేలిపోయింది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. రెగ్యులర్ కమర్షియల్ మూవీస్ చూసే వాళ్ళకి ఇది నచ్చకపోవచ్చు. డిఫరెంట్ థ్రిల్లర్స్, అందులోనూ బ్యాంక్ స్కామ్ తరకా థ్రిల్లర్స్ను ఇష్టపడే వాళ్లకు జీబ్రా సినిమా నచ్చేస్తుంది. అంతా బాగానే ఉంది కానీ లక్కీ భాస్కర్ రిలీజ్ అయిన కొన్ని రోజుల్లోనే ఈ మూవీ కూడా థియేటర్లలోకి రావడం దీనికి ఒక రకంగా మైనస్ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.